హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Shyamala మా ఊరి వంటలండి. ఈరోజు మీకు నేను అరటికాయ తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అరటికాయ తాలింపు ఎలా చేయాలో చూపిస్తున్నాను నా స్టైల్లో అండి. చూడండి, చూసి మీరు చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye friends.
రెండు అరటికాయలు తీసుకోవాలండి. నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. కట్ చేసుకొని అవి ఉంటాయి కదా, బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి తీసి పెట్టుకోండి. అవి అయితే బాగుంటాయి, మనకు బలగతుక్కోదండి. కట్ చేసుకున్న అరటికాయలు కూడా దాంట్లో వేసుకొని బాగా కడుక్కోండి. అప్పుడు దానికి ఉన్న జిగురు మొత్తం ఈజీగా పోతుందండి. ఆ జిగురు ఈజీగా పోతుంది. తర్వాత మనం వేరే ఒక దబర తీసుకొని ఆ దబరలో వాటర్ పోసుకొని ఇవి కూడా దాంట్లో వేసుకొని బాగా కడుక్కోండి, బాగా వాష్ చేసుకోండి. అవి దీంట్లో వేసుకొని బాగా వాష్ చేసుకొని దాంట్లో వేసుకొని కూడా అవి బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని బాగా కడుక్కోండి, బాగా వాష్ చేసుకోండి దాంట్లో కూడా. అప్పుడు మనకున్న కొరవ కూడా బాగా శుద్ధంగా క్లీన్గా ఉంటాయి. అవి ఒక ప్లేట్లో తీసుకొని ఆ వాటర్ పక్కన పోసుకొని ఆ వాటర్ పారపోసుకొని అదే దబరలోకి ఆ అరటికాయలు వేసుకుంటున్నానండి. మనకు అవి కడుక్కొని వాష్ చేసుకున్నవి దాంట్లో వేసేసుకోండి. అవి వేసుకున్న దాంట్లో కొద్దిగా లైట్గా వాటర్ పోసుకోండి. మనం ఎక్కువగా వాటర్ ఏం పోసుకోనక్కర్లేదు. లైట్గా పోసుకుంటే ఆ వాటర్ దానికి సరిపోతాయండి. ఎందుకంటే ఆవిరికి ఉడికిపోతుందండి అరటికాయ ఎక్కువ. కొద్దిగా వాటర్ పోసుకొని దాంట్లో మనకు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు అయితే బాగుంటుంది, సాల్ట్ వేయబాకండి, ఉప్పు అయితే బాగుంటుందండి టేస్ట్కి కూడా. కొద్దిగా లైట్గా వేసుకోండి, ఎక్కువ వేయబాకండి. ఒక స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. లైట్గా ఉప్పు వేసుకొని దాన్ని గ్యాస్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోండి. మరీ ఎక్కువ ఉడికించుకోకుండా లైట్గా ఉడికించుకోండి. ఎక్కువ ఉడికినా కూడా అది అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది ఫ్రెండ్స్. లైట్గా ఉడికించుకుంటే పలుకులు పలుకులుగా ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి పొడి చేసుకోండి, శనగల పొడని. దాంట్లోకి కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను ధనియాలు తీసుకోండి.
దాంట్లోకి శనగపప్పు అండి, కొద్దిగా శనగపప్పు వేసుకోండి. ఒక 8 స్పూన్లు ఉంటుంది ఫ్రెండ్స్, అది 8 స్పూన్లు వేసుకోండి. ఒక 5 ఎండుమిర్చి వేసుకోండి. దాంట్లోకి 5 ఎండుమిర్చి వేసుకోండి. 5 ఎండుమిర్చి వేసుకోండి. అవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకోండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా సాల్టు, ఒక 6 ఈ తెల్లబాయలు కూడా వేసుకోండి. ఒక 6 తెల్లబాయలు వేసుకొని కొద్దిగా తగిన వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోండి కొద్దిగా. వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, మెత్తంగా మిక్సీ పట్టుకున్నాను నేను. దాంట్లో ఉప్పు సరిపడిందో లేదో చూసుకొని కొద్దిగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లో కొద్దిగా 4 తెల్లవాయలు దంచి వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఆ వీడియో చూపించలేదు, తీయలేదు నేను. మీరు అలా చేసుకోండి. దాంట్లో అరటికాయలు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళు వడపోసుకొని అరటికాయలు కూడా దాంట్లో వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మనం చేసుకున్న పొడి కూడా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు సరిపడిందో లేదో చూసుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది. చేసుకొని ట్రై చేయండి friends. Thank you for watching friends. Bye friends.